ఓం ఓం శ్రీమాత్రే నమః. Sri Lalitha Sahasranama Stotram 16వ శ్లోకం. అరుణారుణ కౌసుంభ వస్త్రభాస్వత్కటీతటీ రత్నకింకిణికా రమ్యా రసనాదామభూషిత. అరుణారుణం అంటే ఎరుపు రంగు, కౌసుంభం అంటే కుంకుమ పువ్వు, కుంకుమ పువ్వు రంగు కూడా ఎరుపు. ఉదయించు సూర్యుని కాంతి అరుణవర్ణం. సూర్యుని యొక్క రథసారథి అనూరుడు. ఉదయకాలమున సూర్యుని కన్నా ముందు కనపడు ఎర్రని కిరణములు అనూరునివి. అరుణవర్ణమునకు మునుపు ఉండునది కౌసుంభవర్ణం, అంటే బంగారు వర్ణం. బంగారు ఎరుపు వర్ణముల మేలు కలయిక అరుణవర్ణం. అరుణవర్ణంలో ఉండే కాంతులనే అరుణారుణ కాంతులుగా చెప్పబడ్డాయి. అరుణారుణ వర్ణం అమ్మకు ప్రీతికరమైనది. అరుణకాంతులతోటి వస్త్రములను కటి ప్రదేశమున ధరించి ప్రకాశించుచున్న అమ్మ అరుణారుణ కౌసుంభ వస్త్రత్కటీతటీ. ఈ శ్లోకం నిజారుణ ప్రభాపూర మజ్జద్బ్రహ్మాండ మండల అనుటను గుర్తు చేస్తోంది. అరుణవర్ణం జ్ఞానమునకు సంకేతం. అరుణారుణ వర్ణ వస్త్రముతో మెరిసిపోవు కటి ప్రదేశం కల అమ్మకు నమస్కారం. ఓం ఐం హ్రీం శ్రీం అరుణారుణ కౌసుంభ వస్త్రభాస్వత్కటీతట్యై నమః. రత్నకింకిణికారమ్య రసనాదామ భూషిత. రసనాధామం కటి ప్రదేశంలో ధరించు ఆభరణం మొలనూలు లేక వడ్డాణం. స్త్రీల విషయంలో వడ్డాణమే నడుము భాగంలో ధరించునట్టి ఆభరణం. అమ్మ కటి ప్రదేశం భూదేవి అంశం. రత్నకింకిణులు రత్నములతో చేసినట్టి చిన్న చిన్న గజ్జెలు. రత్నములు పొదిగిన గజ్జెలు గల వడ్డాణములను ధరించి ప్రకాశిస్తోంది అమ్మ. రత్నకింకిణికారమ్య రసనాదాయ భూషిత. ఎక్కడైతే రత్న శబ్దం వస్తుందో అక్కడ మంత్రస్ఫురణ దాగి ఉన్నదని భావం. వడ్డాణమునకు పొదిగిన రత్నముల సంఖ్య 16 అయినచో అది షోడశీ విద్యకు సంకేతం. 16 మువ్వలు గలది షోడశీ విద్యకు సంకేతం. చిన్న ప్రమాణంలోని గజ్జెలను మువ్వలుగా పిలుస్తారు. వీటి స్వరం రమ్యమై ఉంటుంది. వడ్డాణమునకు మువ్వలు 24అని మరి ఒక భావన. 24 అయినచో అది గాయత్రీ మంత్రాక్షరముల సూచన. శ్రీ షోడశీ మంత్రమునకు గాయత్రీ మంత్రమునకు ఎటువంటి భేదభావం లేదని మంత్రశాస్త్ర ఉవాచ.
అందువల్ల అమ్మ రత్నకింకిణికారమ్య రసనాదామ భూషిత. om ఐం హ్రీం శ్రీం రత్నకింకిణికారమ్య రసనాదాయ భూషితాయై నమః.